హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri vlogs. నేను ఈ రోజు అయితే piduguralla లో ఉన్న అన్నా క్యాంటీన్కి అయితే భోజనం చేయడానికి వచ్చానమాట. ఎందుకంటే 5 రూపాయలకే ఎంతో మందికి ఆకలి తీర్చే భోజనం ఎలా ఉంటుంది ఏమిటి అవన్నీ కూడా ఇప్పుడు మీకు చూపిస్తాను. నేనైతే ఫస్ట్ టైం అనమాట మన piduguralla లో ఉన్న అన్నా క్యాంటీన్కి అయితే వచ్చి భోజనం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏంటంటే ఉదయం 5 రూపాయలకే టిఫిన్ మరియు సాయంత్రము మరియు మధ్యాహ్నం కూడా ఇక్కడ భోజనాలు అయితే జరుగుతూ ఉంటాయి అనమాట. ఇక్కడ ఇప్పుడైతే మనం కూడా లంచ్ చేద్దాం, ఎలా ఉందో చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go. పెద్దయినా భోజనం ఎలా ఉంది? బాగుందా? ఎలా ఉంది బాస్ భోజనం? భోజనం వచ్చాయా? చూస్తున్నారు కదా, అందరూ చిన్న చిన్న పనులు చేసేవాళ్ళు కానీ అందరూ కూడా భోజనం చేస్తున్నారు అనమాట ఇక్కడ. ఇప్పుడు మనం కూడా తిందాము, ఎలా ఉంటుందో టేస్ట్ చూపిస్తాను. ఇప్పుడే టోకెన్ అయితే తీసుకున్నాను అనమాట. ఇప్పుడు మనం అయితే భోజనం తీసుకున్నాము, ఎలా ఉంటుందో. సాంబార్ అయితే పోసారు. ఏంటి బాస్? పప్పు. పప్పు ఇది వచ్చేసరికి దోసకాయ పప్పు అనమాట. పప్పు కాకుండా పచ్చడి కూడా ఉందన్నమాట, నిమ్మకాయ పచ్చడి, అది కూడా వేసుకున్నాము. నిమ్మకాయ పచ్చడి ఈ పప్పులోకి నిమ్మకాయ పచ్చడి కూడా వేసుకున్నాం మనం. ఇంకైతే మనం భోజనం చేద్దాం ఎలా ఉందో. ఫ్రెండ్స్, ఇప్పుడే నేను అనమాట ఈ పప్పు అనమాట, వచ్చేసరికి దోసకాయ పప్పు, దోసకాయ పప్పులో నిమ్మకాయ పచ్చడి వేసుకొని కలుపుకొని తింటున్నాను. టేస్ట్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఎందుకంటే 5 రూపాయలకి ఫుడ్ దొరకటం అంటే ఈ రోజుల్లో మనకి టిఫినే రాదనమాట. టిఫిన్ ఎందుకు పోయా, టిఫిన్ చేయాలన్నా మినిమం 50 రూపాయలు ఖర్చు అవుతుంది. అటువంటి రోజుల్లో 5 రూపాయలకి ఫుడ్ అసలు ఎలా ఉన్నా ఏందా ఎలా ఉంటుందని మీకు చూపించడం కోసం అయితే నేను ఫుడ్ అన్న క్యాంటీన్ ఈ రోజు తినడం అయితే జరుగుతుంది అనమాట. చూసారు కదా ఎంతమంది అయితే ఉన్నారు, చిన్న చిన్న కార్మికులు కానీ ఆటో డ్రైవర్లు, అంతేకాకుండా రిక్షా కార్మికులు మొత్తం అందరూ కూడా వచ్చి ఫుడ్ తినడం అయితే జరుగుతుంది అనమాట. ఇక్కడ ఏంటంటే లేడీస్ కూడా వచ్చి అయితే ఇక్కడ భోజనం చేస్తున్నారు అనమాట. ఫుడ్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్, వేడి వేడిగా ఉందన్నమాట. అన్ని కూరలు కానీ పప్పు సాంబార్ అన్ని కూడా వేడిగా ఉన్నాయి బాగా.
అయితే భోజనం చేస్తున్నారు, వాళ్ళని అడుగుదాం అసలు ఫుడ్ ఎలా ఉంది, వాళ్ళు ఏం చేస్తారు, వాళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు అడుగుదాము.
వేరే.
నమస్తే బాసు, ఇప్పుడు మీరు భోజనం చేస్తున్నారు కదా, ఎలా ఉంది ఫుడ్?
ఫుడ్ బాగానే ఉంది.
ఏం చేస్తుంటారు మీరు?
బట్టి పని.
బట్టీల పని, కూలి పని చేస్తుంటారు బట్టీలు.
బట్టీల పని, కూలి పని.
మీ పేరు?
గిరి.
గిరి. అంటే రోజు వస్తారు ఇక్కడికి?
అప్పుడప్పుడు కుదిరినప్పుడు వస్తుంటా.
అప్పుడప్పుడు. ఇంకా వీటి రోజుల్లో మీరే ఇంటి దగ్గర నుంచి?
ఇంటికాడే ఉంటా. వాళ్ళు కుదిరినప్పుడు వచ్చి తినిపోతుంటా అన్నమాట అప్పుడు.
ఇంకా పెద్ద భోజనం ఎలా ఉంది?
అయ్యా బాగుందండి.
బాగుందా? ఏమేమి తిన్నావు ఇలా కూరలు?
ఇలా ఏందో దోసకాయ కూర, సాంబారు, పెరుగు, పచ్చని ముక్కలు, నిమ్మకాయ ముక్కలు.
నిమ్మకాయ బాగుందా? రోజు వస్తావా?
బాగుంది. వస్తాయా?
రోజు టిఫిన్ కూడా ఇక్కడ చేస్తావా డైలీ?
టిఫిన్కి రాను, భోజనానికి వస్తా.
టిఫిన్ రావు, భోజనానికి వస్తావు. ఎలా నచ్చిందా?
బాగున్నాయా? బాగుంది.
ఏంటంటే వాళ్ళ మీద స్పాన్సర్ అని విన్నాము, అసలు ఎలా స్పాన్సర్ చేశారు, వీళ్ళని ఎలా కాంటాక్ట్ అయ్యారు ఒకసారి చెప్పండి. అది
తమ్ముడు గారు చనిపోయి ఒక సంవత్సరం అవుతుంది. ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆలోచన వచ్చింది.
మామూలుగా స్పాన్సర్ వృద్ధాశ్రమంలో ఇద్దాం అనుకున్నాం. అన్న క్యాంటీన్ అడిగితే ముందు ఒక గంట ముందు వచ్చి చెప్పండి, ఏంటంటే అన్ని దాన్ని బట్టి అమౌంట్ ఇచ్చేయండి అని చెప్పారు. ఈరోజు ఒక 400 మెంబర్స్కి డొనేట్ చేసాం. ఈవినింగ్ కూడా ఇద్దాం అనుకున్నాం.
ఈవినింగ్ కూడా 400 మెంబర్స్ అంటే అప్పుడు ఎంత అవుతుంది?
2000.
2000.
బయట రైతులు అయితే ఏంది, కూలి పని చేసుకునే వాళ్ళు, ఆటో వాళ్ళు ఏంది, ముసలి వాళ్ళు ఏంది, అందరు తినడం చాలా సంతోషంగా ఉంది.
చాలా హ్యాపీగా ఉంది. అలా ఇప్పుడు మీరు ఫుడ్ తిన్నారు కదా, ఎలా ఉంది టేస్ట్, ఎలా ఉంది?
బాగానే ఉంది. సాంబార్, పెరుగు, కూర అన్నీ బాగానే ఉన్నాయి. హైజీనిక్ క్వాలిటీ బాగానే.
నమస్తే అండి, మేము అశోక్ ములుగురు యూట్యూబ్ ఛానల్ చూస్తున్నాము.
నమస్తే సార్.
అసలు అన్నా క్యాంటీన్ లో ఏ ఏ టైమింగ్స్ లో పెడతారు, అసలు ఈ అన్నా క్యాంటీన్ లో ఉండే ఫుడ్ ఎక్కడి నుంచి వస్తుంది మెయిన్?
anna canteen నుంచి వచ్చేది అక్షయ పాత్ర నుంచి వచ్చిందండి.
అక్షయ పాత్ర ఎక్కడ అది ఉండేది?
అక్షయ పాత్ర మంగళగిరి, అక్షయ పాత్ర నుంచి మంగళగిరిలో వస్తుంది. అక్కడ నుంచి మాకు వెహికల్ వస్తుంది, టెంపోలో వచ్చేసింది. ఇక్కడ మొత్తం ఒకటి మాచర్ల రోడ్డు మొత్తం వస్తుంది అన్నమాట. మొత్తం సత్తెనపల్లి, piduguralla, మాచర్ల,
మన గురజాల్లో ఎన్ని ఉన్నాయి మొత్తం అన్నా క్యాంటీన్లు?
గురజాల ఒకటే.
మన గురజాల్లో ఒకటే.
గురజాల నియోజకవర్గం మీద మొత్తం మీద పల్నాడు మొత్తం మీద 9 ఉంటాయి.
పల్నాడు మొత్తం మీద 9 ఉన్నాయి.
సత్తెనపల్లి, piduguralla, మాచర్ల.
సరే, ఇక్కడ అసలు మార్నింగ్ టిఫిన్ కూడా పెడతా ఉంటున్నారు 5 గంటల. ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది?
టిఫిన్ వచ్చేసి 7:30 స్టార్ట్ అయింది. 7:30 స్టార్ట్ అయ్యి మనకి పొద్దున్నే ఎంతమందికి వస్తుందంటే మనకి 400 మంది వస్తుంది. 7:30 నుంచి 10 దాకా పెడతారు.
10 గంటల. అసలు 5 రూపాయలకి ఏమేమి పెడతారు? అసలు ఏమేమి ఉంటాయి ఉదయం టిఫిన్ లో?
5 టిఫిన్లో 5 రూపాయలకి వచ్చేసి ఒక ప్లేట్ ఇడ్లీ వస్తుంది, సాంబార్ వస్తుంది, కారం 3 ఇడ్లీ వస్తుంది,
ప్లేట్ అంటే ఎన్ని ఉంటాయి ఇడ్లీలు? 3 ఇడ్లీ 5 రూపాయలకి. ఇంకా
దాంతో పాటు సాంబార్ కూడా ఇస్తాం.
ఇంకొక 3 ఇడ్లీ ఎక్స్ట్రా కావాలంటే ఎలా?
మళ్ళీ ఇంకో టోకెన్ తీసుకోవాలి.
ఇంకో టోకెన్ తీసుకోవాలి.
దాంతో పాటు ఒక వేరే ఐటమ్ కూడా వస్తుంది, స్పెషల్ ఐటమ్, దానికి కూడా 5 రూపీస్ ఉంటుంది.
అంటే అది సపరేటా మళ్ళీ?
సపరేట్. దాంతో పాటు ఏమేమి ఉంటాయి అంటే పూరి ఉంటుంది, ఉప్మా ఉంటుంది, పొంగల్ ఉంటుంది. దానికి కూడా సపరేట్ 5 రూపీస్ కట్టాలి. అది 5 రూపాయలు.
ఏదైనా కానీ మనకి ఇప్పుడు 4 వెరైటీలు వస్తే 4 వెరైటీలు కావాలంటే 4 5 20 కట్టాలి.
4, 5, 4, 5.
ఓకే, మరి మధ్యాహ్నం పూట భోజనం ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? ఏమేమి పెడతారు అసలు? వెరైటీలు ఏముంటాయి కర్రీస్?
మధ్యాహ్నం పూట వచ్చేసి ఒక curry, sambar, white rice common, white rice, sambar, curry, పెరుగు, చట్నీ, ఏదైనా నిమ్మకాయ చట్నీ కానీ 5 ఐటమ్స్ ఉన్నాయి.
ఓకే, ఇప్పుడు
ఈ 12:30 స్టార్ట్ అయిపోతుంది, 3 దాకా ఉంటుంది.
మరి నైట్ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుంది? ఏమేమి పెడతారు నైట్?
నైట్ వచ్చేసి శనివారం పూట మాత్రం వెజ్ పలావ్ ఒకటి ఉంటుంది, vegetarian Veg biryani మాత్రం శనివారం సాయంత్రం పూట మాత్రం ఉంటుంది.
Veg biryani.
మిగతా రోజులు మాత్రం వైట్ రైస్ ఉంటుంది. ప్రతి సాయంత్రం పూట, ప్రతిరోజు సాయంత్రం 7:30కి స్టార్ట్, 7ంటికి స్టార్ట్ అయిపోతుంది.
ఇప్పుడు నేను టోకెన్ తీసుకుని లోపలికి వస్తుంటే ఒకళ్ళు దాతలు అంట వాళ్ళు, అసలు అది అంటే ఎలా వాళ్ళు ఇస్తారు?
వాళ్ళు వచ్చేసి ఇలా స్పాన్సర్ చేస్తూ ఉంటారు.
అది స్పాన్సర్ అంటే ఎలా, ఏ విధంగా ఉంటది అది?
ఏ విధంగా అంటే ఇప్పుడు సార్ మన పలాంది కార్యక్రమం ఉందండి, అందువల్ల మేము ఒక రోజు పెట్టాలనుకుంటున్నాం, ఒక పూట పెట్టాలనుకుంటున్నాము అంటే ఓకే సార్ పెట్టండి సార్ అని మేము చెప్తాం. ఎందుకంటే అది మనది కార్యక్రమం అంటే ఎవరిదైనా చేస్తుంటారు కాబట్టి అది పైనుంచి వచ్చిన ఆర్డర్ కాబట్టి వాళ్ళు చేస్తారు.
అంటే పైనుంచే వచ్చింది, ఎవరైనా వస్తే ఇట్లా చేయండి అని ఉంది, అంటే వాళ్ళు స్పాన్సర్ చేసినట్టుగా.
పైన వాళ్ళు స్పాన్సర్ చేస్తారు,
5 రూపాయలు కూడా వచ్చిన వాళ్ళు వేయకుండా వాళ్ళ డబ్బు వాళ్ళు మీకు ఇస్తారు.
వాళ్ళు డబ్బులు వాళ్ళు మాకు ఇచ్చేస్తే మేము పైన పెట్టుకుంటాం.
ఓకే, ఇంకా ఇంకా అసలు ఇప్పుడు ఫుడ్ ఏమన్నా ఒక్కోసారి ఏమైనా బాగోపోతే అది ఏం చేస్తారు?
ఒక్కోసారి ఏమన్నా
ఒకవేళ పొరపాటుగా మాడిన ఫుడ్ వచ్చినా కానీ అలా ఏం చేస్తారు?
ఒకవేళ ఫుడ్ కానీ బాగాలేకపోతే ఎమ్మటే రీప్లేస్ చేయడం అనేది డైరెక్ట్గా వెనక్కి పంపించేయటం. ఏదైనా చిన్న ప్రాబ్లం వచ్చినా సరే అది ఆటోమేటిక్గా వెనక్కి పోతుంది.
చిన్న ప్రాబ్లం అంటే ఏం ప్రాబ్లమ్స్ వస్తుంటాయి?
అంటే ఒక పర్ సపోజ్ ఇప్పుడు వైట్ రైస్ ఉంది, రైస్ కొంచెం మెతగ్గా అని కొంతమంది అన్నారు అనుకో, ఏమంటే కొంత మెత్తగా ఉంది సార్, అది లేదు కొంచెం పలుగ్గా ఉంది సార్ అని ఎవరైనా చెప్పారంటే అది ఎమ్మటే రీప్లేస్ చేస్తాం. ఆ బాక్స్ తీసేసి వేరే బాక్స్ పెట్టేస్తాం. అది అంటే ఆడ వండే వాళ్ళు ఒక రకంగా ఉంటారు కాబట్టి అలా చేయడం వల్ల మనకి అది ఏదైతే వేస్టేజ్ ఉందో అది రిటర్న్ పంపించేస్తాం. మన దగ్గర ఏదనేది వేస్టేజ్ ఉండదు. ఎవరు ప్రజలకి ఎవరైనా సరే వచ్చినప్పుడు దాన్ని సున్నితంగా సామరస్యంగా చేయడానికి మేము ఆలోచిస్తాం.
అదేలే.
అంతేగాని మనం ఎలాంటి ఉద్దేశం అనేది లేదు. ఎప్పుడైనా వాళ్ళకు వేస్టేజ్ ఏమైనా ఉంటే అది ఎమ్మటే రిటర్న్ పంపించేస్తాం.
రిటర్న్ పంపిస్తారు.
ఏదైనా సరే వేయింగ్ చేసుకొని రిటర్న్ పంపిస్తాం.
అదే ఒకసారి టైమింగ్స్ చెప్పండి. అయితే స్టార్ట్ అవుద్ది.
7:30కు స్టార్ట్ అయిపోతుంది,
మధ్యాహ్నం భోజనం ఎన్ని గంటలకి?
12:30 నుంచి స్టార్ట్ అవుతుంది.
12:30 నుంచి స్టార్ట్ అవుద్ది. మరి ఈవినింగ్
ఈవినింగ్ పూట 7ంటికి స్టార్ట్ అవుతుంది.
7 గంటలకి.
వేరే ఏంటంటే మనకి ఓవరాల్గా ప్రజలకు అందేటట్టుగానే చూసుకుంటాం.
అది చూశారు కదా ఫ్రెండ్స్, ఈ అన్నా క్యాంటీన్ లో 5 రూపాయలకే మనకి టిఫిన్స్ కానీ భోజనం కానీ, అంతేకాకుండా ఈవినింగ్ పూట డిన్నర్ కానీ, మనకి శనివారం పూట వచ్చేసరికి ఈవినింగ్ పూట వెజ్ బిర్యానీ అయితే ఉంటదంట. అవన్నీ కానీ ఇక్కడ 5 రూపాయలకే వీళ్ళందరూ కూడా అందిస్తా ఉన్నారు. నేను ఎంతో మందిని చూశాను ఇక్కడ, రిక్షా కార్మికులు కానీ, ఆటో వాళ్ళు కానీ, ఆటో డ్రైవర్స్ కానీ, చిన్న చిన్న కూలీ పనులు చేసే వాళ్ళు కానీ ఎంతో మంది ఉన్నారన్నమాట. వాళ్ళందరూ కూడా 5 రూపాయలకి ఫుడ్ వాళ్ళకి ఆకలి తీరుతుందంటే చాలా ఆనందంగా ఉంది నాకు కూడా. అది చూసారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తా అయితే అనుకుంటున్నాను friends. Thank you friends, bye.
Hi అండి, నేను మీ సుమన్ అండి. అశోక్ మునుగిరి వాక్స్ని సబ్స్క్రైబ్ చేయండి and all the best to Ashok Munugiri jokes. Thank you.